ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు పురుషోత్తమ సంగం యుగ బ్రాహ్మణులు. ఇప్పుడు మీరు ఈశ్వరుని ఒడిలోకి వచ్చారు. మీరు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి అంటే దైవీ గుణాలు కూడా కావాలి. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలైన మీరు ఏ విషయంలో స్వయాన్ని చాలా చాలా రక్షించుకోవాలి? ఎందుకు? జవాబు: మొత్తం దినచర్యలో ఏ పాపకర్మలు జరగకుండా రక్షించుకోవాలి. ఎందుకంటే మీ ఎదుట తండ్రి ధర్మరాజు రూపంలో నిలబడి ఉన్నారు. ఎవరికీ దుఃఖమివ్వలేదు కదా. శ్రీమతంను ఎంత శాతం అనుసరిస్తున్నాను, రావణుని మతంను అనుసరించటం లేదు కదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే తండ్రికి చెందిన వారిగా అయిన పిదప ఏ వికర్మ చేసినా అది ఒకటికి వంద రెట్లుగా అవుతుంది. ఓం శాంతి. భగవాను వాచ. ఏ మనిషిని గాని దేవతను గాని భగవంతుడని అనరాదని పిల్లలకు అర్థం చేయించబడింది. ఇక్కడ కూర్చున్నప్పుడు మేము సంగం యుగంలోని బ్రాహ్మణులమని మీ బుద్ధిలో ఉంటుంది. ఈ స్మృతి కూడా సదా ఎవరి బుద్ధిలోనూ ఉండదు. స్వయాన్ని సత్యమైన బ్రాహ్మణులము అని కూడా భావించరు. బ్రాహ్మణ పిల్లలు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. మనం సంగం యుగంలోని బ్రాహ్మణులము, శివబాబా ద్వారా పురుషోత్తములుగా అవుతున్నాము. ఈ స్మృతి కూడా అందరికీ ఉండదు. మేము పురుషోత్తమ సంగం యుగంలోని బ్రాహ్మణులమని మాటిమాటికి మర్చిపోతారు. కనీసం ఇది బుద్ధిలో గుర్తు ఉండిన అహో సౌభాగ్యం. సదా నెంబర్వారుగా ఉండనే ఉంటారు. అందరూ తమ తమ బుద్ధి అనుసారం పురుషార్థులే. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. పురుషోత్తములుగా అయ్యేవారు. అత్యంత ప్రియమైన తండ్రిని స్మృతి చేసినప్పుడే మనం పురుషోత్తములుగా అవుతామని మీకు తెలుసు. స్మృతి ద్వారా మాత్రమే పాపాలు నశిస్తాయి. ఇప్పుడు ఎవరైనా పాపం చేస్తే వంద రెట్లు లెక్కాచారం పెరుగుతుంది. ఇంతకు ముందు పాపం చేస్తే పది శాతం మాత్రమే పెరిగేది. ఇప్పుడు వంద శాతం పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈశ్వరుని ఒడిలోకి వచ్చిన తర్వాత పాపం చేస్తున్నారు కదా. పురుషోత్తముల నుండి దేవతలుగా చేసేందుకు తండ్రి మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఎవరికైతే ఈ స్మృతి స్థిరంగా ఉంటుందో వారు అలౌకిక సేవ కూడా చాలా చేస్తూ ఉంటారు. సదా హర్షితముఖులుగా ఉండేందుకు ఇతరులకు కూడా దారిని చూపించాలి. భలే ఎక్కడకు వెళ్ళినా బుద్ధిలో మేము సంగం యుగంలో ఉన్నామని గుర్తుండాలి.
ఇది పురుషోత్తమ సంగం యుగం. వారు పురుషోత్తమ మాసము లేక పురుషోత్తమ సంవత్సరము అని అంటారు. మేము పురుషోత్తమ సంగం యుగ బ్రాహ్మణులము అని మీరంటారు. ఇప్పుడు మేము పురుషోత్తములుగా అయ్యే యాత్ర చేస్తున్నామని చాలా మంచి రీతిగా బుద్ధిలో ధారణ చేయాలి. ఇది గుర్తుంటే అది కూడా మన్మనాభవ అవుతుంది. మీరు పురుషార్థ అనుసారం చేయు కర్మలు అనుసారం పురుషోత్తములుగా అవుతున్నారు. దైవీ గుణాలు కూడా ఉండాలి. శ్రీమతంను కూడా అనుసరించాల్సి వస్తుంది. మనుషులందరూ తమ మతంను అనుసరిస్తున్నారు. అది రావణ మతం. అలాగని మీరందరూ శ్రీమతంను అనుసరిస్తున్నారు అని కాదు. చాలామంది రావణుని మతంను కూడా అనుసరిస్తున్నారు. శ్రీమతంను కొందరు కొంత శాతం, ఇంకొందరు ఇంకొంత అనుసరిస్తున్నారు. కొంతమంది రెండు శాతం మాత్రమే శ్రీమతంను అనుసరిస్తున్నారు. భలే ఇక్కడ కూర్చుని ఉన్న శివబాబా స్మృతిలో ఉండరు. బుద్ధియోగము ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటుంది. ఈరోజు నేను ఏ పాపం చేయలేదు కదా, ఎవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా అని ప్రతిరోజు స్వయాన్ని పరిశీలించుకోవాలి. స్వయాన్ని చాలా రక్షించుకోవాలి. ఎందుకంటే ధర్మరాజు కూడా ఎదురుగా నిలబడి ఉన్నాడు కదా. ఇప్పుడిది లెక్కాచారం అంతా చుక్తూ చేసుకునే సమయం. శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. మేము జన్మ జన్మాంతరాల పాపులము అని పిల్లలైన మీకు తెలుసు. ఎక్కడ ఏ మందిరంలోకి వెళ్ళినా, ఏ గురువు వద్దకు వెళ్ళినా, ఏ ఇష్టదేవత వద్దకు వెళ్ళినా మేము జన్మజన్మల పాపులము అని మమ్మల్ని రక్షించమని, దయచూపమని వేడుకుంటారు, ప్రార్థిస్తారు. సత్యుగంలో ఎప్పుడూ ఇటువంటి పదాలు నోటి నుండి వెలువడవు. ప్రపంచంలో కొంతమంది సత్యం చెప్తారు, కొంతమంది అసత్యం చెప్తారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. మీ జీవన గాథను రాసి పంపమని బాబా ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. కొంతమంది పూర్తి సత్యంగా రాస్తారు, కొంతమంది సత్యంను దాచిపెడతారు కూడా, సిగ్గుపడతారు. చెడు కర్మల ఫలితం చెడుగానే ఉంటుందని అందరికీ తెలుసు. అది అల్పకాలిక విషయం. ఇది చాలా కాలానికి చెందినది. ఇప్పుడు చెడు కర్మలు చేస్తే శిక్షలను అనుభవించటమే కాక స్వర్గంలోకి కూడా చాలా ఆలస్యంగా చివర్లో వస్తారు. ఎవరెవరు పురుషోత్తములుగా అవుతారో ఇప్పుడు స్పష్టంగా తెలిసిపోతుంది. అది పురుషోత్తమ దైవీ రాజ్యం. ఉత్తమోత్తమ పురుషులుగా అవుతారు కదా. ఇక్కడ తప్ప వేరెక్కడ ఎవర్ని ఇలా మహిమ చేయరు. మనుషులకు దేవతల గుణం లేవో కూడా తెలియదు. భలే మహిమ చేస్తారు, కానీ చిలుక వలె అర్థం తెలియకుండా చేస్తారు. కనుక భక్తులకు కూడా అర్థం చేయించమని బాబా చెప్తారు.
భక్తులు స్వయాన్ని నీచులమని పాపులమని చెప్పుకుంటారు. అప్పుడు వారిని మీరు శాంతిధామంలో ఉన్నప్పుడు అక్కడ పాపం చేస్తూ ఉండినారా అని అడగండి. అక్కడ ఆత్మలన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది తమోప్రధాన ప్రపంచమైనందున ఆత్మ అపవిత్రమైపోయింది. నూతన ప్రపంచంలో అయితే పవిత్రంగా ఉంటాయి. అపవిత్రంగా చేసేది రావణుడు. ఈ సమయంలో ముఖ్యంగా భారతదేశంపై, సాధారణంగా ప్రపంచమంతటిపై రావణ రాజ్యం ఉంది. యథా రాజా రాణి తథా ప్రజ. అత్యంత ఉన్నతము అంటే స్వర్గము, అత్యంత నీచము అంటే నరకము, కలియుగము. ఇక్కడ అందరూ పతితులుగానే ఉన్నారు. బాబా చెప్తున్నారు, నేను మిమ్మల్ని పావనంగా చేసి వెళ్తాను. తర్వాత మిమ్మల్ని పతితంగా ఎవరు చేస్తారు? రావణుడు. ఇప్పుడు మీరు మా మతంను అనుసరించి మళ్ళీ పావనంగా అవుతున్నారు. అర్ధకల్పం తర్వాత మళ్ళీ రావణ మతం అనుసరించి పతితులుగా అవుతారు. అనగా దేహాభిమానులుగా అయి వికారాలకు వశమైపోతారు. దానిని అసురీ మతమని అంటారు. భారతదేశం ఏదైతే పావనంగా ఉండేదో అదే ఇప్పుడు పతితమైపోయింది. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలి. పావనంగా చేసేందుకు పతిత పావనుడైన తండ్రి రావలసి వస్తుంది. ఇప్పుడు ఎంతమంది మనుషులున్నారో చూడండి. రేపటి రోజు ఎంతమంది మనుషులుంటారు? యుద్ధం జరుగుతుంది. మృత్యు మీ ఎదుటే నిలబడి ఉంది. అయితే రేపు ఈ మనుషులంతా ఏమవుతారు? ఎక్కడికి వెళ్తారు? అందరు శరీరాలు ఈ పాత ప్రపంచంలో వినాశనమైపోతాయి. ఈ రహస్యం ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. అయితే నెంబర్ వార్ పురుషార్థానుసారంగా ఉంది. ఇప్పుడు మనం ఎవరి ముందు కూర్చుని ఉన్నామో కూడా చాలామంది అర్థం చేసుకోరు. వారు అత్యంత కనిష్ట పదవిని పొందుకుంటారు. డ్రామానుసారం అంతకంటే ఎక్కువ చేయలేరు. వారి భాగ్యంలో ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీరు సర్వీస్ చేయాలి, తండ్రిని స్మృతి చేయాలి. మీరు సంగం యుగంలోని బ్రాహ్మణులు. మీరు తండ్రి సమానం జ్ఞానసాగర్లు, సుఖసాగరులుగా అవ్వాలి. తయారు చేసే తండ్రి లభించారు కదా. దేవతలను సర్వగుణ సంపన్నము అని మహిమ చేస్తారు. ఇప్పుడు ఈ గుణాలు గలవారు ఎవ్వరూ లేరు. మేము ఉన్నత పదవి పొందుకునేందుకు ఎంతవరకు అర్హులయ్యాము అని స్వయాన్ని సదా ప్రశ్నించుకుంటూ ఉండండి. సంగం యుగాన్ని బాగా స్మృతి చేయండి. సంగం యుగంలోని బ్రాహ్మణులైన మనం పురుషోత్తములుగా అయ్యేవారం. శ్రీకృష్ణుడు నూతన ప్రపంచంలోని పురుషోత్తముడు కదా. మనము బాబా ముందు కూర్చుని ఉన్నామని పిల్లలకు తెలుసు.
కనుక ఇంకా ఎక్కువగా చదువుకోవాలి. ఇతరులను చదివించాలి కూడా. చదివించలేదు అంటే చదవలేదని రుజువు అవుతుంది. ఎంత చెప్పినా బుద్ధిలో కూర్చోదు. ఐదు శాతం కూడా కూర్చోదు. మనము సంగం యుగంలోని బ్రాహ్మణులము అని కూడా గుర్తుండదు. బుద్ధిలో తండ్రి గుర్తుండాలి. చక్రం తిరుగుతూ ఉండాలి. జ్ఞానం చాలా సులభం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. వారు అందరికంటే గొప్ప తండ్రి. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. మనమే పూజ్యులము, మనమే పూజారులము. ఇది చాలా మంచి మంత్రం. అయితే వారు ఆత్మనే పరమాత్మ అని అనేశారు. వారు చెప్పేదంతా పూర్తిగా తప్పు. మనం పవిత్రంగా ఉండేవారము. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు ఇలా అయ్యాము. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్తాము. ఈరోజు ఇక్కడున్నాము, రేపు ఇంటికి వెళ్తాము. మనము బేహద్ అంటే అనంతమైన తండ్రి ఇంటికి వెళ్తాము. ఇది అనంతమైన నాటకము. ఈ నాటకం రిపీట్ అవుతుంది. తండ్రి చెప్తున్నారు, దేహ సహితం దేహ సర్వధర్మాలను మర్చి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మనం ఈ శరీరాలను వదిలి ఇంటికి వెళ్ళిపోతాము. ఈ విషయాన్ని బుద్ధిలో పక్కాగా గుర్తుంచుకోండి. మనమంతా ఆత్మలమని మన ఇల్లు కూడా గుర్తుంటే బుద్ధి నుండి ఈ ప్రపంచమంతా సన్యాసింపబడినట్లే. శరీరాన్ని కూడా సన్యసిస్తారు. కనుక సర్వస్వము సన్యసించినట్లే. ఆ హఠయోగులు ఎవరో ఈ సృష్టినంతటినీ సన్యసించారు. వారిది అసంపూర్ణమైన సన్యాసం. మీరు ఈ మొత్తం ప్రపంచాన్ని త్యాగం చేయాల్సి వస్తుంది. స్వయాన్ని దేహంగా భావిస్తే పనులు కూడా అలాంటివే చేస్తారు. దేహాభిమానులు కావటం వల్ల దొంగతనం, అసత్యం చెప్పటం, పాపం చేయటం వీటన్నిటికీ అలవాటు పడిపోతారు. బిగ్గరగా మాట్లాడటం కూడా అలవాటైపోతుంది. అలా మాట్లాడుతూ నా గొంతే అంతా అని అంటారు. పగటిపూట ఇరవై ఐదు ముప్పై పాపాలు కూడా చేస్తారు. అసత్యం చెప్పటం కూడా పాపమే కదా, అలవాటైపోతుంది. బాబా చెప్తున్నారు, మెల్లగా మాట్లాడటం నేర్చుకోండి. శబ్దం తగ్గించుకునేందుకు ఆలస్యమేమీ కాదు. కుక్కలను పెంచుకుంటే కూడా అవి మంచిగా అవుతాయి. కోతులకు ఎంత కోపం ఉంటుంది, అయినా అలవాటు చేయిస్తే డ్యాన్స్ మొదలైనవి కూడా చేస్తాయి. జంతువులు కూడా సంస్కరింపబడతాయి. జంతువులను సంస్కరించేవారు మనుషులు, మనుషులను సంస్కరించేవారు తండ్రి.
ఆ తండ్రి చెప్తున్నారు, మీరు కూడా జంతువుల వలె ఉన్నారు కనుక నన్ను కూడా తాబేలుగా పందిగా అవతరించానని అంటారు. మీకంటే నన్ను నీచంగా చేసేశారు. ఈ విషయాలు కూడా మీకు మాత్రమే తెలుసు, ప్రపంచంలోని వారికి తెలియదు. చివర్లో మీకు సాక్షాత్కారం అవుతుంది. ఎటువంటి శిక్షలను అనుభవిస్తారో అది కూడా మీకు తెలిసిపోతుంది. అర్ధకల్పం భక్తి చేశారు, ఇప్పుడు తండ్రి లభించారు. తండ్రి చెప్తున్నారు, నా మతంను అనుసరించకపోతే శిక్షలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పాపాలు మొదలైనవి చేయటం మానండి, చాట్ రాయండి. దానితో పాటు ధారణ కూడా చేయాలి. ఎవరికైనా అర్థం చేయించే అభ్యాసం కూడా చేయండి. ప్రదర్శనీ చిత్రాలపై గమనముంచండి. ఎవరికి ఎలా అర్థం చేయించాలో ఆలోచించండి. మొట్టమొదట గీతా భగవానుడు ఎవరు అను మాటతో ప్రారంభించండి. పతిత పావనుడైన పరంపిత పరమాత్మయే జ్ఞానసాగరుడు కదా. ఈ తండ్రియే సర్వాత్మలకు తండ్రి కనుక ఆ తండ్రి పరిచయం కావాలి కదా. ఋషులు మునులు మొదలైన వారెవ్వరికీ తండ్రి పరిచయం లేదు. వారి రచనల ఆది మధ్యాంతాల గురించి కూడా తెలియదు. కనుక మొట్టమొదట భగవంతుడు ఎవరో అర్థం చేయించి వారిచే భగవంతుడు ఒక్కరే అని రాయించండి. ఇతరులెవ్వరూ భగవంతుడు అయ్యేందుకు వీలులేదు. మనుషులు స్వయాన్ని భగవంతుడని పిలిపించుకోరాదు. భగవంతుడు నిరాకారుడని పిల్లలైన మీకిప్పుడు నిశ్చయముంది. తండ్రి మనల్ని చదివేస్తున్నారు. మనం విద్యార్థులము. వారు తండ్రే కాక మనకు టీచర్ సద్గురువు కూడా. ఒక్క తండ్రిని స్మృతి చేస్తే టీచర్ గురువు ఇరువురు కూడా గుర్తుకు వస్తారు. బుద్ధి అటు ఇటు భ్రమించరాదు. కేవలం శివుడు అని కూడా అనరాదు. శివుడు మన తండ్రే కాక సుప్రీం టీచర్ కూడా అయ్యారు. మనల్ని వారి వెంట తీసుకెళ్తారు. మహిమంతా వారొక్కరితే. వారినే స్మృతి చేయాలి. ఇతను వెళ్ళి బీకేలను గురువులుగా చేసుకున్నాడని అంటారు. మీరు గురువులుగా అయితే అవుతారు కదా, కానీ మిమ్మల్ని తండ్రి అని అనరు. టీచర్ గురువు అని అంటారు, కానీ తండ్రి అని అనరు. ఆ తండ్రి ఒక్కరినే మూడు సంబంధాలతో పిలుస్తారు. వారు అందరికంటే గొప్ప తండ్రి. వీరి త్రిమూర్తుల పైన కూడా ఆ తండ్రే ఉన్నారు. ఇది మంచి రీతిగా అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయించే వివేకం ఉండాలి. కానీ కొంతమందికి అంత ధైర్యం ఉండదు. పెద్ద పెద్ద ప్రదర్శనలు జరిగితే మంచి సేవాదారులైన వారు వెళ్ళి సర్వీస్ చేయాలి. బాబా వెళ్ళవద్దు అని చెప్పరు. పోను పోను సాధు సత్పురుషులు మొదలైన వారికి కూడా మీరు జ్ఞానబాణం వేస్తూ ఉంటారు.
ఎక్కడికి వెళ్తారు? ఉండేది ఇది ఒక్క దుకాణమే. ఏ దుకాణం ద్వారా అందరికీ సద్గతి చ ఈ దుకాణం ద్వారా అందరికీ సద్గతి జరగాలి. ఈ దుకాణం ఎటువంటిది అంటే మీరు దీని ద్వారా అందరికీ పవిత్రంగా అయ్యేందుకు దారి తెలుపుతారు. వారు పవిత్రమవ్వని కాకపోని అది వారిష్టం. పిల్లలైన మీ గమనం విశేషంగా సేవపై ఉండాలి. భలే పిల్లలు వివేకవంతులుగా ఉన్నారు, కానీ సేవ పూర్తిగా చేయకుంటే వీరిపై రాహుదశ కూర్చుందని తండ్రి భావిస్తారు. అందరి దశలు తిరుగుతూ ఉంటాయి కదా, మాయ నీడ వారిపై పడుతుంది. మళ్ళీ రెండు రోజుల తర్వాత బాగైపోతారు. పిల్లలు సేవ చేసే అనుభవం పొంది రావాలి. ప్రదర్శనలైతే చేస్తూనే ఉంటారు. గీతను గానం చేసేది శివ భగవానుడు అని, కృష్ణుడు కాదని మనుషులు ఎందుకు వెంటనే రాయరు? కొంతమంది ఇది చాలా బాగుంది, మనుషులకు చాలా కళ్యాణకారమని అందరికీ ఈ ప్రదర్శనని చూపించాలని అంటారు. కానీ నేను కూడా వచ్చి ఈ వారసత్వం తీసుకుంటాను అని ఎవ్వరూ చెప్పరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, దేహాభిమానానికి వశమై బిగ్గరగా మాట్లాడరాదు. ఈ అలవాటును వదిలేయాలి. దొంగతనం చేయటం, అసత్యం చెప్పటం ఇవన్నీ పాపాలు. వీటి నుండి రక్షించుకునేందుకు దేహీ అభిమానులుగా అయి ఉండాలి. సెకండ్ పాయింట్, మృత్యు మీ ఎదుటనే నిల్చుని ఉంది. అందువలన తండ్రి శ్రీమతంను అనుసరిస్తూ పావనంగా అవ్వాలి. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత ఎలాంటి చెడు కర్మలు చేరాదు. శిక్షల నుండి తప్పించుకోను పురుషార్థం చేయాలి. ఈరోజు వరదానము, లోకపసంద్ సభ యొక్క టికెట్ను బుక్ చేసుకునే రాజ్య సింహాసనాధికారి భవ. ఏదైనా సంకల్పం లేక ఆలోచన చేయనప్పుడు మొదట ఈ ఆలోచన మరియు సంకల్పం తండ్రికి ఇష్టమేనా అని చెక్ చేసుకోండి. ఏదైతే తండ్రికి ఇష్టమో అది స్వతహాగా లోక పసందుగా అయిపోతుంది. ఒకవేళ ఏ సంకల్పంలోనైనా స్వార్థముంటే దానిని మన్ పసంద్ అని అంటారు.
విశ్వ కళ్యాణార్థంగా ఉంటే లోక పసంద్ మరియు ప్రభు పసంద్ అని అంటారు. లోక పసంద్ సభ యొక్క మెంబర్గా అవ్వటం అనగా లా అండ్ ఆర్డర్ యొక్క రాజ్యాధికారాన్ని మరియు రాజ్య సింహాసనాన్ని ప్రాప్తి చేసుకోవటం. ప్రభు పసంద్ అంటే అర్థం ప్రభుకి ఇష్టమైన వారు అని అర్థం. లోక పసంద్ అంటే లోకులకు ఇష్టమైన వారు అని అర్థం. ఈరోజు స్లోగన్: పరమాత్మ తోడును అనుభవం చేస్తే అంతా సహజమని అనుభవం చేస్తూ సురక్షితంగా ఉంటారు. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎలాగైతే శివశక్తి కంబైన్డ్ రూపం, అలా పాండవపతి మరియు పాండవులు కూడా కంబైన్డ్ రూపమే. పాండవులు లేకుండా పాండవపతి ఏదీ చేయలేరు. ఎవరైతే ఇలా కంబైన్డ్ రూపంలో సదా ఉంటారో వారి ముందు బాప్దాదా సాకారంలో సర్వ సంబంధాల ద్వారా వారి ముందే ఉన్నట్లు ఉంటారు. ఎక్కడకు పిలిస్తే అక్కడ ఒక్క సెకండ్లో హాజరవుతారు. అందుకే హజీరా హజూర్ అని అంటారు. అచ్చా, ఓం శాంతి.